ఈ నెల పదిహేనవ తేదీ ఎంతో విశేషమైన మహాశివరాత్రి. ఈరోజు ఆ మహాశివుడిని భక్తి శ్రద్ధలతో పూజించి ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. శివరాత్రి పండుగ రోజు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కొన్ని దీపాలు వెలిగించాలి. వాటిలో అతి ముఖ్యమైన దీపం నారికేల దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపము అని పిలుస్తారు. అలాగే ఈ నారికేల దీపంతో పాటు పిండి దీపం, ఆకాశ దీపం, బిల్వపత్ర దీపం, ఆవునేయి దీపాలు, ఇలా ఏదో ఒక దీపాన్ని ఈ శివరాత్రి రోజు తప్పనిసరిగా వెలిగించాలి. మరి శివరాత్రి రోజు వెలిగించాల్సిన దీపాలు, వాటి వల్ల కలిగే శుభ ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మాఘమాసంలోని కృష్ణపక్షం చతుర్దశి రోజున శివరాత్రి పండుగను జరుపుకుంటాము. అయితే ఈ ఏడాది ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు చతుర్దశి ప్రారంభమై ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు చతుర్దశి తిథి ఉంటుంది. కాబట్టి సాయంత్రం తిథి ప్రకారం శివరాత్రి రోజు సాయంత్రం తిథి ప్రకారం ఫిబ్రవరి పదిహేనవ తేదీన శివరాత్రి పండుగను జరుపుకోవాలి. ఫిబ్రవరి పదిహేనవ తేదీ సాయంత్రం సమయంలో మాత్రమే మహాశివుణ్ణి పూజించాలి. ఈరోజు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ నారికేల దీపాన్ని వెలిగించండి. అసలు ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం సాయంత్రం సమయంలో ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో అద్భుతమైన శుభముహూర్తం ఉంది. ఈ సమయంలో ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించి మీ పూజా గదిలో ఉన్న శివుడి చిత్రపటం ముందు నారికేల దీపాన్ని వెలిగించండి. ముందుగా మహాశివుడి చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో శివుణ్ణి అందంగా అలంకరించండి. ఇప్పుడు ఒక మంచి కొబ్బరికాయను తీసుకోండి. శివుడికి నమస్కారం చేసుకుని ఈ కొబ్బరికాయని పగలగొట్టండి. మీరు కొట్టే కొబ్బరికాయ సమానంగా రెండు చిప్పలుగా పగిలేలా చూసుకోండి. అందులో ఒక కొబ్బరి చిప్పను శివుడికి నైవేద్యంగా పెట్టండి. ఇక రెండవ కొబ్బరి చిప్పలో అంటే మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు వత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. అయితే ఈ కొబ్బరి దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. కాబట్టి ఒక ఇత్తడి ప్లేట్లో కానీ విస్తరాకులో కానీ పిడికెడు బియ్యం పోసి ఆ బియ్యం పైన ఈ కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఈ కొబ్బరి దీపానికి పుష్పాలు సమర్పించి అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. శివరాత్రి రోజు వెలిగించే నారికేల దీపానికి ఎంతో శక్తి ఉంటుంది. ఈ దీపం వెలుగులో శివయ్య దర్శనమిస్తాడట.
కాబట్టి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ కొబ్బరి దీపాన్ని ముట్టుకుని నమస్కారం చేసుకోండి. ఇక చివరగా కొబ్బరి దీపానికి హారతి ఇచ్చి శివుడికి కూడా హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి మీ పూజను ముగించండి. ఈ కొబ్బరి దీపాన్ని మీ పూజా గదిలో వెలిగించవచ్చు. అలాగే తులసికోట వద్ద కూడా వెలిగించవచ్చు. అలాగే శివాలయంలో వెలిగిస్తే ఇంకా మంచిది. ఈ కొబ్బరి దీపం కొండెక్కిన తర్వాత ఈ దీపాన్ని తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యండి. అలాగే దీపం కింద పెట్టిన బియ్యంతో అక్షింతలు తయారు చేసుకోవచ్చు, లేదా పరమాన్నం చేసుకుని కుటుంబమంతా స్వీకరించవచ్చు. కొబ్బరికాయకు మూడు కళ్ళు ఉంటాయి. శివుడికి కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి శివరాత్రి రోజు కొబ్బరి దీపాన్ని వెలిగిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలు ప్రసాదిస్తాడట. ఇక ఈ శివరాత్రి రోజు కొబ్బరి దీపంతో పాటు పిండి దీపాలు వెలిగించినా చాలా మంచిది. మరి పిండి దీపాలు ఎలా వెలిగించాలి అంటే, బియ్య పిండిలో కొంచెం బెల్లం తురుము, ఆవు నెయ్యి, అలాగే కొన్ని పాలు పోసి ఈ పిండితో రెండు పిండి దీపాలు తయారు చేసుకుని మీ పూజా గదిలో కానీ శివాలయంలో కానీ పిండి దీపాలు వెలిగించండి. శివరాత్రి రోజు పిండి దీపాలు వెలిగిస్తే మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరతాయని, అలాగే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయని ఒక నమ్మకం. ఇక శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వపత్రం ఒకటి. బిల్వపత్రంలో లక్ష్మీదేవి నివసిస్తుందట. కాబట్టి అష్టైశ్వర్యాలు పొందాలి అంటే శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ బిల్వపత్ర దీపాన్ని వెలిగించండి. అయితే ఈ బిల్వపత్ర దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, ఒక బిల్వపత్రం తెచ్చుకుని ఆ బిల్వపత్రం పైన ఒక మట్టి దీపం పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఇలా దీపం కింద బిల్వపత్రం పెడితే దాన్ని బిల్వపత్ర దీపము అంటారు. శివరాత్రి రోజు ఎవరైతే ఈ దీపాన్ని వెలిగిస్తారో అటువంటి వారి ఇంటిలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అయితే బిల్వపత్రాలు అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. కాబట్టి బిల్వపత్రాలు అందుబాటులో లేనివారు దీపం కింద తమలపాకు పెట్టి దీపారాధన చేయండి. అలాగే ఈ శివరాత్రి రోజున తప్పనిసరిగా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయండి. మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఐదు వత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగి మీ కుటుంబంలో సిరి సంపదలు, సుఖ సంతోషాలు ప్రారంభమవుతాయి. అయితే జాతకంలో శని దోషాలు, రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే శివరాత్రి రోజున చేసే అభిషేకాలకు కోటి రెట్ల పుణ్యఫలితం కలుగుతుంది.
శివరాత్రి రోజున ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకం చేస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే దీర్ఘాయుషు ప్రాప్తిస్తుంది. అలాగే చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే వాహనయోగం మరియు ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. అదేవిధంగా గంధం నీటితో శివలింగాన్ని అభిషేకిస్తే మానసిక ప్రశాంతత, అదృష్టం కలిసి వస్తాయి. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు ద్రాక్ష పళ్ళ రసంతో శివలింగాన్ని అభిషేకించండి. అలాగే నల్ల నువ్వులతో శివలింగాన్ని పూజిస్తే పితృదోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా పెసరపప్పుతో శివుడికి అర్చన చేస్తే మీరు కోరుకున్న ఉద్యోగం వరిస్తుంది. అలాగే ఈ శివరాత్రి పర్వదినాన ఒక బిల్వపత్రాన్ని శివుడికి సమర్పిస్తే చాలు, మూడు జన్మల పాపాలన్నీ వెంటనే నశిస్తాయి. అలాగే జమ్మి ఆకులను శివుడికి సమర్పిస్తే కోర్టు సమస్యలు మరియు శనిదోషాలు తొలగిపోతాయి. ఇక శివాలయానికి వెళ్ళగానే చాలామంది ప్రదక్షిణాలు చేస్తారు. కానీ శివాలయంలో ఎప్పుడూ కూడా పూర్తిగా ప్రదక్షిణ చేయకూడదు. శివాలయంలో సోమసూత్రం దాటకుండా చండీ ప్రదక్షిణ చేయాలి. ఈ శివరాత్రి పండుగ నాడు వీలైనంత ఎక్కువగా శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. శివరాత్రి రోజు ఈ ఒక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలు, మీ కుటుంబంపై శివుడి చల్లని చూపు పడుతుంది. శివరాత్రి రోజున విభూది బొట్టు పెట్టుకుంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. ఈ శివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ తెలుపు రంగు వస్త్రాలు ధరించండి, చాలా మంచిది. అలాగే శివరాత్రి పండుగ నాడు శివుడికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబంలో భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ శివరాత్రి నాడు పొరపాటున కూడా తులసి దళాలతో శివుణ్ణి పూజించకూడదు. అలాగే ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ శివపురాణం చదవండి. ఈరోజు శివపురాణం చదివినా లేక విన్నా అశ్వమేధయాగం చేసినా పుణ్యఫలితం లభిస్తుందట. అలాగే ఈ శివరాత్రి పర్వదినాన ఆకాశదీపం వెలిగిస్తే చాలా మంచిది. సాధారణంగా కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని ఎక్కువగా వెలిగిస్తారు. కానీ శివరాత్రి రోజున కూడా ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. మీ ఇంటి ఆవరణలో ఎత్తైన ప్రదేశంలో గాలికి వేలాడుతూ ఉండేలా ఈ ఆకాశ దీపాన్ని వెలిగించాలి. శివరాత్రి రోజు ఆకాశదీపం వెలిగిస్తే అకాల మృత్యుదోషాలు తొలగిపోతాయని, దీర్ఘాయుషు లభిస్తుందని ఒక నమ్మకం.
ఇక ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ శివరాత్రి రోజున శివాలయంలో పదకొండు దీపాలు వెలిగించండి. దీనివల్ల కష్టాలు తొలగిపోతాయి, ధనయోగం కలుగుతుంది. అలాగే శివరాత్రి రోజున మెడలో రుద్రాక్షను ధరిస్తే గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. ఇక వివాహం ఆలస్యం అవుతున్నవారు పసుపు కొమ్ములతో శివపార్వతులను పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది. అదేవిధంగా ఈ రోజున చేసే దానాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజున పేదలకు ఆహారాన్ని దానం చేస్తే కైలాస ప్రాప్తి కలుగుతుందట.